భాగ్యనగరంలో రవాణాపై దృష్టి పెట్టిన సర్కార్ మెట్రో విస్తరణను వీలైనంత త్వరగా పట్టాలెక్కించే పనిలో ఉంది ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఎల్ఎన్టీతో పలు దఫాలుగా చర్చించారు తాజాగా మూడు రోజుల క్రితం చర్చించి జాప్యం చేయకుండా ఏదో ఒక నిర్ణయానికి రావాలని స్పష్టం చేసినట్లు తెలిసింది ఒకానొక సమయంలో బ్యాంకుల్లో ఉన్న రుణాలు పదమూడు వేల కోట్లు నిర్మాణానికి అయిన ఖర్చు ఏడు వేల కోట్లను కలిపి ఇస్తే పూర్తిగా తప్పుకుంటామని ఎల్ఎన్టీ ప్రతిపాదించగా రుణాల బాధ్యత వరకు పూర్తిగా తీసుకుంటామని బీఆర్ఎస్ హయాంలో వయబిలిటీ గ్యాప్ ఫండ్ కింద పెండింగ్ లో పెట్టిన బకాయిల వరకు ఇస్తామని ప్రభుత్వం వైపు చెప్పినట్లు సమాచారం మొదటి దశ పాటు రెండో దశలోనూ కొంత భాగాన్ని ఎల్ఎన్టీ చేపట్టారన్న ఆలోచనతోనే ప్రభుత్వం ఉందని పెరుగుతున్న ట్రాఫిక్ అవసరాల్ని పరిగణలోకి తీసుకుని మూడేళ్లలో రెండో దశను పూర్తి చేయాల్సి ఉందని దీనికి సహకరించాలని సీఎస్ సూచించినట్లు తెలిసిందే రాష్ట్ర ప్రభుత్వం మెట్రో రెండో దశ ప్రతిపాదనను కేంద్రానికి పంపిన విషయం తెలిసిందే సగం ఒకరు నిర్వహిస్తుంటే మిగిలిన సగం వేరేవారు నిర్మించి ఎలా నిర్వహిస్తారు విక్రయించిన ప్రతి టికెట్లో ఎవరివాటా ఎంత తైతర ప్రశ్నల్ని కేంద్రం లేవనెత్తినట్లు తెలిసిందే వీటిపై రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఎన్టీ కలసి ఒక ఒప్పందం చేసుకుని రావాలని సూచించింది ఈ అంశాన్ని కొలిక్కి తెచ్చేందుకు ప్రభుత్వం కొన్ని రోజులుగా తన ప్రయత్నాల్ని ముమ్మరం చేసింది మెట్రో మార్గాన్ని రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్టిక్ నాలెడ్జ్ సిటీ మీదుగా నియో వరకు మియాపూర్ నుంచి బీహెచ్ఎల్ రామచంద్రాపురం వరకు ఎల్బీనగర్ నుంచి నగర్ వరకు గౌలిగూడ నుంచి చాంద్రాయణగుట్ట వరకు నాగోల్ నుంచి ఎల్బీనగర్ బొవైసీ ఆసుపత్రి మీదుగా శంషాబాద్ వరకు ఇలా పూర్తిస్థాయిలో విస్తరిస్తేనే ప్రయోజనముంటుందని ప్రభుత్వం ఆలోచిస్తోంది ఉన్న మెట్రో రైళ్లను పరిగణలోకి తీసుకుంటే ప్రజలు చివరి పాయింట్లో దిగి ముఖ్యమైన ప్రాంతాలకు ఆటోలు ఇతర వాహనాల్లో వెళ్లాల్సి వస్తోందని రెండో దశ పూర్తి చేస్తేనే పూర్తి స్థాయిలో ప్రయోజనముంటుందని భావిస్తోంది ప్రస్తుత మెట్రోతో తమకు ఏడాదికి ఆరు వందల కోట్ల నష్టం వస్తోందని నిర్వహణ సంస్థ ఎల్ఎన్టీ పేర్కొన్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి ప్రతిరోజు ఎంత వస్తుందో ప్రభుత్వం వద్ద లెక్క ఉందని బ్యాంకుల్లో ఉన్న రుణం పదమూడు వేల కోట్లు ఇస్తామని సర్కార్ చెప్పినట్లు తెలిసిందే గత ప్రభుత్వం వయబిలిటీ గ్యాప్ ఫండ్ కింద మూడు వేల కోట్లు ఇవ్వడానికి అంగీకరించి తొమ్మిది వందల కోట్లు ఇచ్చిందని ఇందులో మిగిలిన మొత్తం కూడా ఇస్తామని పేర్కొన్నట్లు సమాచారం తాము మెట్రోను అమ్మబోం సంతకమో చేయబోమంటూ ఎల్ఎన్టీ సంస్థ పేర్కొన్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి ప్రస్తుతం నిత్యం ఐదు లక్షల మంది వరకు ప్రయాణిస్తుండగా విస్తరణ తర్వాత ఆ సంఖ్య పన్నెండు నుంచి పదమూడు లక్షలకు చేరుతుందని అప్పుడు మొదటి దశ మెట్రోకు చాలా ఉపయోగమంటూ వివిధ రకాల లెక్కల్ని సంస్థ ముందు పెట్టినా అంగీకరించలేదని తెలిసిందే మొదటి దశ మెట్రోకు తొమ్మిది శాతం వడ్డీతో బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నారని ప్రస్తుతం నాలుగు శాతం వడ్డీతోనే తీసుకోవడానికి అవకాశం ఉన్నందున మూడేళ్లలోనే లాభాల్లోకి వస్తుందని ఒక సీనియర్ అధికారి అభిప్రాయపడ్డారు ఎల్ఎన్టీతో ఒక అంగీకారానికి వచ్చి ముందుకు వెళితే తప్ప కేంద్రం సానుకూలంగా స్పందించే అవకాశం లేకపోవడంతో వీలైనంత త్వరగా పరిష్కారం కనుగొనేందుకు ప్రభుత్వం చర్చల్ని ముమ్మరం చేసినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి